జగన్ కోసం పనిచేసి పోలీస్ శాఖ చెడ్డ పేరు మూటకట్టుకుంటుందని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య విమర్శించారు. జగన్ పాలనలో పోలీసు ఉద్యోగులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవ్స్, టీఏ, డీఏలు ఇవ్వడం లేదని ఆరోపించారు. కానిస్టేబుల్ శంకర్రావు మృతికి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక పోలీసులకు టీఏ, డీఏలను విడుదల చేస్తామన్నారు. పోలీసులకు వెంటనే టీఏ, డీఏలను విడుదల చేస్తామంటే తాము సహకరిస్తామని వర్లరామయ్య చెప్పారు.
ఈ రోజున శంకర్రావు చావుకు ఎవరో కారణం మీరు కాదా ముఖ్యమంత్రి గారు అని చెప్పి అడుగుతున్నా. ఏం సమాధానం చెబుతారో శంకర్రావు ఫ్యామిలీకి? ఆర్థిక ఇబ్బందుల్లో చనిపోయాను. మీరు సరెండర్ లీవ్ ఇచ్చారా అతనికి? అడిషనల్ సరెండర్ లీవ్ ఇచ్చారా? సిబ్బందికి టీఏడిఎల్ ఇస్తూ ఉన్నారా? అంటే ఎంతో మంది చనిపోతే ఇస్తారు. మీరు పోలీసులతో చావు చాకరీ చేయించుకుంటున్నారు, గౌరవంగా కూడా చూడలేదు వాళ్ళని. డీజీపీ గారు ఉన్నారు, వారికి జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరించటం తప్పితే సిబ్బంది సంక్షేమం గురించి వారికి పట్టదు. అసోసియేషన్ నిర్వీర్యమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఇబ్బంది అయితే అసోసియేషన్ పరిగెత్తుకొస్తుంది, కానిస్టేబుల్స్ ఏదైనా ఇబ్బంది అయితే రాదు. నేను అడుగుతున్న ఈ రోజున సరెండర్ లీవ్స్ ఏడాదికి 3 సార్లు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్ని కథలు చెబుతారే. నిన్న వాలంటీర్స్ గురించి మా చంద్రబాబు నాయుడు గారు మా అధినేత 10,000 ఇస్తాన్నారు, నీకేంటా నొప్పి? అది ఎగతాళి చేస్తావా? బానిసలాగా వాడుకున్నావే నువ్వు. వాలంటీర్స్ని మేము గౌరవప్రదంగా చూస్తామంటే నీకేంటి నొప్పి? వాలంటీర్స్ని మాయ చేస్తావా? సమాజంలో వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితులు you are creating, your leader is creating, నీ పార్టీ క్రియేట్ చేస్తుంది. వాళ్ళ మీద ఒక మార్క్ వేశారు. అందుకే వాలంటీర్ సోదరులారా, ఈ సజ్జలను నమ్మొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొద్దు. వీళ్ళ మీద ఉన్న కేసులు సజావుగా జరిగితే చెరసాల మాత్రం ఖాయం వాళ్ళకి.